హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను పూతలో తామర పురుగు, అలాగే చుక్క తెగులు, ఆకు మీద చుక్క కావచ్చు, కాయ మీద చుక్క కావచ్చు, మచ్చలు అంటాము. చుక్క తెగులుకి, అలాగే పూతలో తామర పురుగుకి నీకు అలాగే పూతలు రావడానికి, వచ్చిన పూత అనేది కాపు సెట్ అవడానికి అయితే బెస్ట్ మందులు అనమాట ఇవి. వీటి గురించి అనేది నీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు మీకు చెప్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. అలాగే మనకు ఫార్మర్స్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు పురుగు మందుల గురించి ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ, ఎటువంటి మందుల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేవరకు మనం ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సింజెంటా కంపెనీ కవాచ్ అనమాట. ఇది ఈ సింజెంటా కంపెనీ కవాచ్ అనేది నీకు ఆకు మీద చుక్క తెగులు, ఆకు చుక్క తెగులు అనమాట. అలాగే పండాకు తెగులు కూడా వస్తుంది. అలాగే ఈ పండాకు తెగులుకి, ఆకు మీద చుక్క తెగులుకి, అలాగే మచ్చ తెగులు కూడా అంటారు కొంతమంది. ఈ మచ్చ తెగులుకి బెస్ట్, తక్కువ ప్రైస్లో బెస్ట్ మందు అనమాట. దీంట్లో క్లోరోథలినిల్ అనేది 75% ఉంటుంది. దీని టెక్నికల్ అనమాట. క్లోరోథలినిల్ అనేది దీని టెక్నికల్. ఇది వచ్చేసి చుక్క తెగులు లేదా మచ్చ తెగులు, అలాగే పండాకు తెగులుకి బెస్ట్ మందు అనమాట ఇది కవాచ్ అనేది. దీంట్లో మీరు యాంటీబయాటిక్ కలపాలనుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇది బెస్ట్ ఏరిస్ కంపెనీది ప్లాంటోమైసిన్ ప్యాకెట్, బెస్ట్ యాంటీబయాటిక్ ప్యాకెట్ అనమాట. ఇది ఒక 100 గ్రాములు మిక్స్ చేసి అయితే ఈ కవాచ్లో స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇది కనుక మీరు కాంబినేషన్ కనుక ఈ దీంట్లో కలిపారంటే ఇది నీకు చుక్క తెగులకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే మచ్చ తెగులకి, అలాగే నీకు పండాకు తెగులు కూడా బెస్ట్ మందు అనమాట ఇది. దీంట్లో వచ్చేసి ఈ పూతలో తామర పురుగుకి, అలాగే మంచి గ్రోత్ రావడానికి వాటి క్వాలిటీ కోసం ఇది వచ్చేసి పోలీస్ అనమాట, గరుడా కంపెనీ ఇది. ఈ గరుడా కంపెనీ పోలీస్ అనేది నీకు ఎకరానికి 100 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. దీంట్లో ఫిప్రోనిల్ 40% ఉంటుంది, అలాగే ఇమిడాక్లోప్రిడ్ 40% ఉంటుంది. ఫిప్రోనిల్ అంటేనేమో రిజెంట్ ఫ్రెండ్స్, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అంటే సూపర్ కాన్ఫిడార్ అనమాట. ఈ రెండు కాంబినేషన్ ఉండటం వల్ల ఇది పూతలో తామర పురుగుకి, అలాగే పై ముడతకి, మెత్తదనం గ్రోత్ రావడానికి, అలాగే మంచి క్వాలిటీ రావడానికి, అలాగే నీకు పేను బంకున్నా కానీ నీకు ఇది బెస్ట్గా పనిచేస్తుంది ఈ పోలీస్ అనేది. ఇది ఎకరానికి 100 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. ఈ పూతలో తామర పురుగుకి బెస్ట్ మందు అని చెప్పుకోవచ్చు. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది. అలాగే నీకు ఎవరికన్నా పూతలో మీ మిర్చి తోటలో అనేది పూతలు రాకపోయినా కానీ, అలాగే వచ్చిన పూత నీకు రాలిపోవడం జరుగుతూ ఉన్నా కానీ కాపు సెట్ అవడానికి, అంటే వచ్చిన పూత అనేది పింద రావడానికి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి విల్వుడ్ కంపెనీ అనమాట, will bond ఇది. ఈ బాండ్ అనేది 30 గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ will bond అనేది నీకు పూత రావటానికి, మంచి క్వాలిటీ రావటానికి చేయను, అలాగే నీకు వచ్చిన పూత అనేది పింద రావటానికి, పింద పడిద్ది ఫ్రెండ్స్. ఇది రాలిపోకుండా, పూత వచ్చిన పూత అనేది రాలిపోకుండా పింద అవుతుంది. అలాగే పింద అనేది నీకు సైజు రావడానికి కూడా ఈ విల్వుడ్ బాండ్ అనేది నీకు ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ ఉంటుంది. ఇది మీరు తేమ ఉన్నప్పుడు స్ప్రే చేయండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తేమ లేనప్పుడు అయితే కనుక ఈ బాండ్ అనేది మీకు అంత రిజల్ట్ అయితే ఉండదు. ఇది బెస్ట్ మందు అనమాట. తేమ ఉంటే నీకు నెంబర్ 1 ఉంటుంది. అలాగే ఈ గరుడా కంపెనీ పోలీస్ కనుక మీకు అందుబాటులో లేకపోతే చూడండి ఫ్రెండ్స్, ఇది గరుడా కంపెనీ పోలీస్ లిక్విడ్ అనమాట. దీని పేరు బకీలు. ఇది ఎకరానికి వచ్చేసి 250 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పోలీస్ కంటే కూడా ధర తక్కువగానే ఉంటుంది ఈ బకీల్ అనేది. ఇది ఎకరానికి 250 ml spray చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి ఫిప్రోనిల్ అనేది నీకు 15% ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది నీకు 5% ఉంటుంది. ఇది గరుడా కంపెనీ పోలీసే లిక్విడ్ అనమాట, నీళ్ళ రూపంలో నీళ్ళ మందు అనమాట. ఇది మీరు ఒకవేళ కవాచ్లోకి దీనికి పొడి రెండు పొళ్ళు అయితే అనుకుంటే మీరు లిక్విడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. బెస్ట్ ఇది కూడా, ఈ లిక్విడ్ కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. ఇది కూడా మన ఫార్మర్స్ స్ప్రే చేశారు ఆల్రెడీ, బెస్ట్ రిజల్ట్ అయితే ఈ బకీలు కూడా ఉందన్నమాట. ఇది గరుడా కంపెనీదే. వీటి గురించి ప్రైస్ లేదన్నా మీకు కావాలనుకుంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే మీకు కామెంట్ సెక్షన్లో మీకు ప్రైస్లు అనేది చెప్తాను. వీడియోలు అయితే డైరెక్ట్గా చెప్పడం లేదు ఫ్రెండ్స్, కొంతమందికి ఇబ్బంది పడుతున్నారని మన షాప్లో వాళ్ళు కొంతమంది చెప్పడం జరుగుతున్నారు. అందుకని మనకి మీలో ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా కానీ ఇటు ప్రైస్ల విషయంలో కానీ మిగతా ఏ కాంబినేషన్లో డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా అయితే మీకు రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి గరుడా కంపెనీ పోలీసు, ఒక ఎకరానికి 100 గ్రాములు. ఇది వచ్చేసి బకీలు అనమాట, గరుడా కంపెనీ పోలీస్ లిక్విడ్ ఎకరానికి 250 ml నీకు. అలాగే ఇది విలువ బాండ్ అనేది నీకు పూతలు రావడానికి, కాపు సెట్ అవ్వటానికి. ఇది వచ్చేసి చుక్క తెగులు, పండాకు తెగులు నీకు బెస్ట్గా కంట్రోల్ అవుతుంది. దీంట్లో వచ్చేసి ఈ ప్లాంటోమేషన్ కాంబినేషన్ అనేది స్ప్రే చేసుకోండి, ఇది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఈ మూడు కాంబినేషన్లతోటి మీకు బెస్ట్ క్వాలిటీ అనేది నీకు నెంబర్ 1గా ఉంటుంది అనమాట. ఈ మూడు కాంబినేషన్ మీరు ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకుంటే, పోలీసు లేకపోతే కనుక బకీలు, ఈ బకీలు లేకపోతే కనుక మీకు అందుబాటులో పోలీసు ఉంటే పోలీసు అనమాట. ఈ కాంబినేషన్ అయితే మీరు స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే మీకు ఉన్నాయి. ప్లీజ్ మీరు కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్లు అయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, bye friends.